హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ ప్లీజ్ రక్ష, ఒక్కసారి బయటికి రా, నీతో మాట్లాడాలి, నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని మెసేజ్ చేశాడు రాఖీ. మాటలేమీ లేవు రాఖీ, ప్లీజ్ వెళ్ళిపో, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నిన్నింకా నేను డిస్టర్బ్ చెయ్యను అని మెసేజ్ చేసింది రక్ష ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ. రక్ష ప్లీజ్, నా లైఫ్ నీ లైఫ్ అని మాట్లాడుతున్నావేమిటి? నా లైఫ్ నువ్వేనే, తలుపు తీ రక్ష, ఫైవ్ మినిట్స్ మాట్లాడు నాతో. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు రాఖీ, ఇంతకు ముందే కదా ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఓకే చెప్తాను అన్నావు, ఇప్పుడు మళ్ళీ నేను కావాలా? నాకు ఇలాంటి యాటిట్యూడ్ ఇష్టం ఉండదు. ఇప్పుడు నువ్వు నా లైఫ్లోకి వస్తానన్నా నేను రానివ్వను, ప్లీజ్ వెళ్ళిపో. అయ్యో రక్ష ప్లీజ్, నేను చెప్పేది వినవే, నా లైఫ్లో ఎవ్వరూ లేరే, నీకు అర్థం కావట్లేదు. క్లారిటీగా జరిగింది మొత్తం నీతో చెప్తాను, బయటికి రా రక్ష, ప్లీజ్ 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 అని రక్షకి మెసేజ్ చేస్తున్నాడు రాఖీ. నీకు అసలు కొంచెమైనా సిగ్గులేదా? పొమ్మంటే పోవేమిటి? నువ్వు ఎన్ని చెప్పినా నీ మాట నేను వినను, బయటికి రాను, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకింక లేదు. ఎంతసేపు వెయిట్ చేస్తావో వెయిట్ చేయి. ఎర్లీ మార్నింగ్ ఆంటీ నిద్రలేచి బయటికి వస్తారు, ఆవిడికి నువ్వు ఏం సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో అని నెట్ ఆఫ్ చేసేసింది రక్ష. ప్లీజ్ రక్ష ప్లీజ్, నా లైఫ్లోకి వచ్చిన ఫస్ట్ అమ్మాయివి నువ్వే, లాస్ట్ అమ్మాయివి నువ్వే, జరిగింది చెప్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వు ప్లీజ్ అని రాఖీ మెసేజ్ చేశాడు. రక్ష నెట్ ఆఫ్ చేసిందని రాఖీకి అర్థమయ్యింది. రక్ష తనని అలా అవాయిడ్ చేస్తుంటే కోపం, బాధ, ఏడుపు అన్నీ వచ్చేస్తున్నాయి రాఖీకి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. రక్ష బయటికి వస్తుందేమోనని అక్కడే వెయిట్ చేస్తున్నాడు. మంచు కురుస్తోంది. లోపల రక్షకి కూడా అస్సలు నిద్ర పట్టట్లేదు. వీడు నిజంగా అక్కడే ఉంటాడా వెళ్లకుండా అనుకుంటూ చిన్నగా లేచి విండో ఓపెన్ చేసి బయటికి చూస్తోంది. రాఖీ అక్కడ నుంచుని ఉండడం చూసి, అసలు వీడికి ఏం కావాలి? నన్ను వద్దని అనుకున్నాడు కదా, అందుకనే కదా ఆ అమ్మాయి ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తానని నా ముందే చెప్పాడు.
నేను కూడా నీ లైఫ్లోకి రాను అని చెప్పాను కదా, ఇంకేం కావాలి వీడికి? ఏడుపు వచ్చేస్తోంది. ప్లీజ్ రాకీ వెళ్ళిపో అనుకుంటూ అలాగే చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటోంది రక్ష. రక్ష విండోలో నుంచి తనని చూస్తోందని గమనించాడు రాకీ. తన ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేసి విండో వైపు వేశాడు. రక్ష వెంటనే డోర్ క్లోజ్ చేసింది. ఎందుకే బయటికి రమ్మంటే రాకుండా విండోలో నుంచి చూసి ఏడుస్తున్నావు? అంత ప్రేమ ఉంటే బయటికి రావే, నువ్వు ఏడుస్తూ నన్ను ఎందుకు ఏడిపిస్తావు అని గట్టిగా అరిచాడు రాకీ. రక్ష వెంటనే నెట్ ఆన్ చేసి, ఏంట్రా ఒళ్ళు బలిసిందా, అరుస్తున్నావేంటి? ఆంటీ వాళ్ళు నిద్రలేస్తారు, ఇక్కడ నీ పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, వెళ్ళిపో అని మెసేజ్ చేసింది. రక్ష చేసిన మెసేజ్ చూసి, నువ్వు నా మాటలు వినకుండా తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళిపోతే అరవక ఏం చెయ్యను? ఇప్పుడు నువ్వు బయటికి రాలేదో తలుపు దడ దడ కొడతాను. ఆంటీ వాళ్ళు నిద్రలేచినా నాకేం భయం లేదు, నిజం చెప్పేస్తాను. నేను రక్షతో పర్సనల్గా మాట్లాడాలి, ఇది మా పర్సనల్ మ్యాటర్ అని వాళ్ళకి అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్తాను అని రక్షకు వినిపించేలాగా గట్టిగా అరిచి మాట్లాడుతున్నాడు రాకీ. షో అబ్బా వీడు గోల చేసేస్తున్నాడు అని కంగారు పడిపోతూ సుశీల చిన్నగా అటు ఇటు కదలడం చూసి ఆవిడికి మెలకువ వచ్చేస్తుందేమోనని ఇంకా కంగారు పెరిగిపోయి, ఈడియట్, వెళ్ళమంటే వెళ్ళకుండా అరుస్తున్నాడు, ఇప్పుడు ఆంటీ వాళ్ళు నిద్రలేస్తే ఏమని చెప్పాలి? న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడు, అనవసరంగా వీడికి క్లోజ్ అయ్యాను అనుకుంటూ కోపంగా బయటికి వచ్చింది రక్ష. ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా, అరుస్తున్నావేమిటి? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, న్యూసెన్స్ క్రియేట్ చేయకు. చాలా ఫోర్స్గా రాకీ వైపుకి వచ్చి కోపంగా వార్నింగ్ ఇచ్చి తిరిగి వెళ్ళిపోతుంటే రాకీ రక్షాని వెనక నుంచి గట్టిగా పట్టుకుని అరవకుండా మరొక చేతితో తన నోరు మూసేసి మాట్లాడుతున్నాడు. నేనేం చెప్తానో ఫస్ట్ నోరు మూసుకుని విను, తర్వాత నీ ఇష్టం. చెప్పేది వినకుండా అలా లోపలికి వెళ్ళిపోతే నేను అరవకుండా ఏం చెయ్యను అన్నాడు రాకీ. రాకీ తన నోరు మూసి గట్టిగా పట్టుకోవడంతో అతని వేలుని కొరికింది రక్ష. ఆహ్ అబ్బా అంటూ చెయ్యి విదిలించుకుంటూ ఒక చెయ్యి అయితే తీశాడు, కానీ రక్ష నడుం చుట్టూ మాత్రం మరొక చేతిని అలాగే బిగించి ఉంచాడు. రక్ష గట్టిగా అరిచి గోల చెయ్యలేని పరిస్థితి, గింజుకుంటోంది. ముందు నన్ను వదలరా, అయినా నువ్వేం చెప్తావు? నీ ఇష్టం వచ్చినట్టు ఉండమని చెప్పాను కదా. నీ లైఫ్లోకి ఎవరు వచ్చినా నాకేమీ అబ్జెక్షన్ లేదు, నీ ఇష్టం నీది, నన్ను వదిలేయ్ అంది రక్ష.
చూడు రక్ష, నీకు సిచ్యువేషన్ మొత్తం తెలియదు, తెలియకుండా మాట్లాడుకు, ఇదంతా నిజం కాదు అన్నాడు రాఖీ. నిజం కాదంటే ఏమిటి? నాకు అర్థం కాలేదు. ఏది నిజం కాదు? ఆ అమ్మాయి నీకు ఫోన్ చేయలేదా? నేను వినలేదా? ఎంత దారుణంగా మాట్లాడిందో. అయినా నాకు అదంతా అనవసరం, నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, నన్ను వదిలేసేయ్ అంది రక్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్న పంటి బిగువున ఆపుకుంటూ. ఇందాకటి నుంచి చూస్తున్నాను, నీ మాట నీదేనా? అరే నేను చెప్పేది వినవా? మాట్లాడితే చాలు వదిలేసేయ్ వదిలేసేయ్ అంటున్నావు. వదిలేసేవాడిని అయితే ఇన్ని రోజులు నీ చుట్టూ ఎందుకు తిరుగుతానే? బీపీ పెరిగిపోవడంతో కోపంగా గట్టిగా అరుస్తున్నాడు రాఖీ. ఫస్ట్ నన్ను వదులు. రాఖీ కౌగిలిలో నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది రక్ష. ఏ వదిలితే ఏం చేస్తావు? మళ్ళీ లోపలికి పోతావా? అడిగాడు రాఖీ. లేదు, నీ సంగతి ఏంటో చెప్తాను, నీతో మాట్లాడతాను, సరేనా? ముందు నన్ను వదులు అంది రక్ష కోపంగా. రాఖీ రక్షాని చిన్నగా వదిలిపెట్టాడు. ఇక్కడే ఉంటే నువ్వు ఇలాగే అరిచి ఆంటీ వాళ్ళను నిద్రలేపుతావు. పద టెర్రస్ మీదకి, అక్కడ మాట్లాడుకుందాం అని రాఖీ చెయ్యి పట్టుకుని పైకి తీసుకువెళ్ళింది రక్ష. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ అంది రక్ష చాలా కోపంగా మాట్లాడుతూ. అది ఆ ఫోన్ కాల్ అని రాఖీ చెప్తుంటే విన్నాను, మొత్తం విన్నాను. నీకు అమ్మాయి బాగా నచ్చింది, హీరోయిన్ లాగా ఉంది. మీ ఇద్దరికి మధ్య నేనే కదా అడ్డం, నాకు అర్థమైంది. నేను మీ ఇద్దరి మధ్యలోకి రానని, డిస్టర్బ్ చేయను అని చెప్తున్నాను కదా, ఇంకా ఎందుకు నన్ను విసిగిస్తావు అంది రక్ష. ఏయ్ చెప్పేది వినవే, నీ ఇష్టం వచ్చినట్టు ఇమేజినేషన్ చేసుకుంటున్నావు, నీకేమైనా మెంటలా, మైండ్ దొబ్బిందా అన్నాడు రాఖీ. అన్ఫార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావేంటి, కొట్టానంటే నీ పళ్ళు రాలిపోతాయి అంది రక్ష. షూ అని పిచ్చి పిచ్చిగా నోటితో ఏవేవో సౌండ్స్ చేస్తూ కొంచెం సేపు తనని తాను కూల్ చేసుకుని, సరే ఇదొక్కటి చెప్పు రక్ష, నిన్ను వదిలేస్తాను. నీకు నిజంగా నాతో ఇకపై ఏ రిలేషన్ ఉండడం ఇష్టం లేకపోతే నేను మరొక అమ్మాయి జీవితంలోకి వెళ్ళడం నీకు ఇష్టమే అయితే నోటితో చెప్పొచ్చు కదా. ఇంకా కోపం ఎక్కువ వస్తే ఇన్ని రోజులు నా చుట్టూ ఎందుకు తిరిగావురా అని కొట్టి అడగచ్చు కదా. కానీ నువ్వు ఇదంతా చెయ్యకుండా ముద్దు పెట్టి ఏడుస్తూ ఎందుకు వెళ్ళిపోయావు? నిజం చెప్పు రక్ష, నీకంత బాధ ఎందుకు వచ్చింది? రక్ష భుజాల మీద చేతులు వేసి తనని దగ్గరగా తీసుకుని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతున్నాడు రాఖీ. నీకు తెలీదా, తెలిసి కూడా ఎందుకలా అడుగుతున్నావు? రక్ష రాఖీ గుండెల మీద చెయ్యి వేసి దూరంగా తోసి మరొక వైపుకి తిరిగి ఏడుస్తూ అంటోంది. నాకేం తెలుసు నీ ఇన్నర్ ఫీలింగ్ నాకేం తెలుస్తుంది రక్ష, నువ్వు చెప్పాలి కదా అంటున్నాడు రాఖీ. ఒక ఆడపిల్ల ఒక అబ్బాయిని ఇంత నైట్ ఒంటరిగా కలిసి మాట్లాడుతుందంటే దానికి అర్థం ఏమిటి? తను ఎవ్వరికీ చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఆ అబ్బాయితో షేర్ చేసుకుందంటే దానికి అర్థం ఏమిటి? తనకి దూరం అవుతున్నాడని తెలిసి తట్టుకోలేక బాధగా ముద్దు పెట్టింది అంటే దానికి అర్థం ఏమిటి? నీకు తెలియట్లేదా? కన్నీళ్లు తుడుచుకుంటూ కోపంగా మాట్లాడుతోంది రక్ష. నేను అనుకున్నది ఏది ఇన్ని రోజులు నువ్వు ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా నేను నాకు అనిపించింది చెప్తే కాదు అలాంటిదేమీ లేదు అని అంటావు కదా. నువ్వే చెప్పు నీ నోటితో, వింటాను అన్నాడు రాఖీ. ఓకే డన్, చెప్తాను, కానీ నన్ను ఇంకా డిస్టర్బ్ చెయ్యకు. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. I love you Rakhi, అర్థమైందా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను చాలా చాలా ఎక్కువగా. విన్నావు కదా, వెళ్ళిపో. ఏడుస్తూ మళ్ళీ కిందకి వెళ్ళడానికి ట్రై చేస్తోంది రక్ష. రక్ష చెయ్యి పట్టుకుని తన వైపుకి లాక్కున్నాడు రాఖీ. కిందకు చూస్తున్న రక్ష తల పైకెత్తి కళ్ళు తుడిచి గుండెలకు గట్టిగా హత్తుకున్నాడు. రక్ష, నిన్న నేను నీతో అన్న మాటలు నీకు గుర్తులేవా? ఈరోజు ఎలాగైనా సరే నీ చేత నీ మనసులో ఉన్న మాటను బయట పెట్టిస్తానని అన్నాను కదా. నీ అంతట నువ్వే I love you చెప్తావని బెట్ కట్టాను, మర్చిపోయావా? నేనే గెలిచాను అన్నాడు రాఖీ. రక్షాకి ఏమీ అర్థం కాలేదు. రాఖీ వైపు తలెత్తి సూటిగా చూసింది. రాఖీ కన్ను కొట్టి రక్షాని గట్టిగా గుండెలకు హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. I love you too darling అన్నాడు రాఖీ నవ్వుతూ. అంటే అంటే ఆ ఫోన్ కాల్ అబద్ధమా? కళ్ళు తుడుచుకుని అడుగుతోంది రక్ష. ఏం చేయను, నేను ఇంత డ్రామా ప్లే చేస్తే కానీ నీ మనసులో మాట బయటికి రాలేదు. తను నా ఫ్రెండ్, ఒక రకంగా నాకు సిస్టర్ లాంటిది. మనిద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్ క్లియర్ చేయడానికి తన హెల్ప్ అడిగాను అన్నాడు రాఖీ. ఒకసారి వదులు అంది రక్ష. ఏ మళ్ళీ వెళ్ళిపోతావా? ఇంకా కోపం తగ్గలేదా? నిజం చెప్పాను కదా, లైట్ తీసుకో రక్ష ప్లీజ్ అంటున్నాడు రాఖీ. వదలమని చెప్తున్నాను కదా, వదులు అంది రక్ష.
చిన్నగా రక్షాని వదిలాడు రాఖీ. వెంటనే రాఖీ చెంపలు రెండు పగలగొట్టేసింది రక్ష. అబ్బా డార్లింగ్, ఇంత గట్టిగా కొడుతున్నావేంటే? ఇంత ప్రేమ నేనంటే నీకు? నువ్వు కొట్టే దెబ్బల్లోనే తెలుస్తోంది అంటున్నాడు రాఖీ చెంప మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ నవ్వుతూ. కొడితే నవ్వుతున్నావేంట్రా ఈడియట్, నీకసలు బుద్ధి ఉందా? నా ఫీలింగ్స్తో ఆడుకోవడానికి నువ్వు ఎవర్రా? నేనెంత ఏడ్చానో తెలుసా? గెట్ లాస్ట్, వెళ్ళిపో అంటూ కిందకి దిగిపోయింది రక్ష. వెళ్తున్న రక్ష నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా వెనక్కి లాగి పట్టుకున్నాడు రాఖీ. ఎక్కడికి వెళ్ళేది? వెళ్ళడానికే ఇంత ప్లాన్ చేసింది. కావాలంటే ఇంకొక రెండు దెబ్బలు వేయి, నీ కోపం పోతుంది. అంతేకాని నన్ను దూరంగా పెట్టి నువ్వు ఎందుకు ఏడవడం? దొంగలాగా కిటికీలోంచి చూస్తున్నావు కదా అన్నాడు రాఖీ వెనక నుంచి రక్షాని హగ్ చేసుకుని మాట్లాడుతూ. ఎవరిని దొంగ అంటున్నావు? నువ్వే దొంగ, నువ్వే దొంగ సచ్చినోడు అని తిడుతోంది రక్ష. పోనీలే, నేనే దొంగ, నీ హార్ట్ని కబ్జా చేసేశాను అంటున్నాడు రాఖీ. వదులు, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు టచ్ చేస్తున్నావు, చంపేస్తాను అంది రక్ష. నేనేం చేశానే, గట్టిగా పట్టుకున్నాను, అది కూడా నువ్వు వెళ్ళిపోతానని అంటుంటే. నువ్వైతే డైరెక్ట్గా ముద్దే పెట్టేశావు కదా అన్నాడు రాఖీ కొంచెం సిగ్గుపడుతూ చూసి చూడనట్టు రక్ష వైపు చూస్తూ. కొంచెం తల తిప్పి రాఖీ ఎక్స్ప్రెషన్స్ చూసి కంగారు పడిపోతూ, అప్పుడు సిచ్యువేషన్ అలా ఉంది, నువ్వు నిజం చెప్తున్నావు అనుకున్నాను, ఇలా డ్రామా ప్లే చేస్తున్నావని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ రాఖీ చేతులు విడిపించుకోవడానికి తెగ ట్రై చేస్తోంది రక్ష. ఏం చేయను, నేనేం చేసినా నీ ప్రేమ కోసమే. ఫైనలీ నిజం చెప్పేశావు కదా, అది కూడా నార్మల్గా కాదు, ముద్దు పెట్టి మరీ అన్నాడు రాఖీ రక్షాని మరింత దగ్గరగా హత్తుకుంటూ నవ్వుతూ. నన్ను వదులుతావా వదలవా అంటూ రక్ష వెనకకు చేతులు పెట్టి రాఖీ జుట్టు పట్టుకుని పీకేస్తోంది. షబ్బా, ఇదేం రాక్షసి ప్రేమే నీది? అరే ఇప్పుడు నేను నిజం చెప్పాను కదా, ఇందాక బాధలో ముద్దు పెట్టావు, ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి ప్రేమగా మరొక ముద్దు పెట్టాలి, అంతేగాని ఫైటింగ్ చేస్తున్నావేమిటి అన్నాడు రాఖీ రక్ష చేతులు రెండు గట్టిగా పట్టుకుంటూ. ముద్దు కావాలంట ముద్దు, మొహం చూడు. అయినా ఇంక నేను నీకు ముద్దులు ఎందుకు ఇస్తాను, నన్ను ఏడిపించినందుక? అస్సలు ఇవ్వను అంది రక్ష. ఎందుకివ్వవే, ఇలా ఏడిపిస్తేనే ముద్దిస్తావా? అయితే రోజుకొక ప్లాన్ వేసుకుని వస్తాను నీ దగ్గరికి అన్నాడు రాఖీ. అసలు నా దగ్గరికి ఎలా వస్తావో నేను చూస్తాను. రేపటి నుంచి ఇటువైపు సెక్యూరిటీ గార్డ్స్ని వాచ్ చేయమని చెప్తాను అంది రక్ష.
ఓకే, ఆఫీస్కి వస్తావు కదా, అప్పుడు కలుస్తాను. అసలు నేను నీతో మాట్లాడను, నేను నిన్ను అవాయిడ్ చేస్తాను అంది రక్ష సీరియస్గా. అయితే నేను నిన్ను కిడ్నాప్ చేయక తప్పదేమో, రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కిడ్నాప్ అయిపోతావు అన్నాడు రాఖీ. కిడ్నాప్ చేసి ఏం చేస్తావు అంది రక్ష సీరియస్గా. ఏం చేస్తానే, నిన్ను బ్రతిమలాడుకుంటాను. సారీ రక్ష, ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ చెయ్యి అని అడుక్కుంటాను. అంతకు మించి ఇంకేం చేస్తాను? దీనికి ఇంత బిల్డప్ అవసరమా? కిడ్నాప్ చేస్తాడంట కిడ్నాప్ అని చిన్న నవ్వు నవ్వింది రక్ష. అమ్మయ్యా నవ్వావు, సో ఫైనలీ ఎక్స్క్యూజ్ చేసినట్టే కదా. రేపటి నుంచి మౌనవ్రతాలు, నేను కనిపిస్తే మొహాలు తిప్పుకోవడాలు, లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసేసుకోవడాలు ఇలాంటివి చెయ్యవు కదా అన్నాడు రాఖీ. ఇందాక నాతో ఫోన్లో మాట్లాడింది కదా, ఆ అమ్మాయిని ముందు నా దగ్గరికి తీసుకురా, తీసుకువచ్చి నాకు ఇంట్రడక్షన్ చెయ్యి, అప్పుడు ఆలోచిస్తాను అంది రక్ష. ఏంటే ఇంకా డౌటా? నిజం, తను నాకు చెల్లెలు లాంటిది, కావాలంటే ఇప్పుడే ఫోన్ చేస్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అని రక్షాతో చెప్పి శాంతికి కాల్ చేశాడు రాఖీ. శాంతి కాల్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంది. హలో శాంతి గారు, నేను రాఖీని, మీ హెల్ప్కి చాలా thanks అండి అన్నాడు రాఖీ. It's okay sir, మీరు హెల్ప్ అడిగితే నేను చేయకుండా ఉంటానా? ఇంతకీ మీ డార్లింగ్ ఏమంటోంది అంది శాంతి. ఏమంటుంది, మనం ప్లే చేసిన డ్రామా నిజమనుకుని తాను తన మనసులో ఉన్న మాట చెప్పేసి నా చెంపలు రెండు పగలగొట్టేసి బ్రేకప్ చెప్పేద్దామని అనుకుంది. కానీ నేను వదులుతానా అన్నాడు రాఖీ రక్షా వైపు చూసి విన్నావా అన్నట్లు సైగ చేస్తూ. ఆ అమ్మాయి మిమ్మల్ని బాస్ అని పిలుస్తోంది, అన్నయ్య అని పిలవట్లేదు కదా అని సైగలతో అడుగుతోంది. షూ బాప్రే అని మనసులో అనుకుంటూ, శాంతిగారు నేను మిమ్మల్ని చెల్లి అని పిలిస్తే మీకేమైనా అభ్యంతరం ఉంటుందా అన్నాడు రాఖీ. Why not, call me, మీ ఇష్టం. నన్ను మీరు ఒక చెల్లెలుగా భావిస్తే తప్పకుండా పిలవచ్చు, నాకు కూడా ఎవ్వరూ అన్నయ్యలు లేరు నవ్వుతూ అంది శాంతి. Thank you చెల్లెమ్మ, నువ్వు చేసిన హెల్ప్కి చాలా చాలా thanks Rakhi నొక్కి నొక్కి మాట్లాడుతున్నాడు. I understand అన్నయ్య, I think మా వదిన నీ పక్కనే ఉండి ఉంటుంది, తనకి చెప్పండి మీ చెల్లెలు తనకి సారీ చెప్పిందని, అలాగే వదిన తిట్లు భరించలేక మీ చెల్లి చెవులు నొప్పి కూడా వచ్చాయని నవ్వుతూ అంది శాంతి. ఓకే శాంతి, నేను తర్వాత మాట్లాడతాను, బాయ్ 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 అన్నయ్య అంటూ కాల్ కట్ చేసింది శాంతి. అప్పటి వరకు కోపంగా ఉన్న రక్ష కూల్గా కనిపిస్తోంది. శాంతిని తాను తిట్టిన తిట్లన్నీ గుర్తుకు వస్తున్నాయి, నవ్వొస్తోంది, బుగ్గలు ఎర్రగా మారిపోతున్నాయి. అంతకు ముందు వరకు తన బిహేవియర్ గుర్తు తెచ్చుకుని తనలో తానే నవ్వుకుంటూ చూపుడు వేలు నోట్లో పెట్టుకుని చిన్నగా కొరుకుతూ కిందకి చూస్తోంది.
రాఖీ రక్ష ఫేస్ ఫీలింగ్స్ గమనిస్తున్నాడు. తాను కూడా నవ్వుతున్నాడు సిగ్గుపడుతున్న రక్ష వైపు చూస్తూ. ఇప్పుడు చెప్పండి మేడం, మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయా అన్నాడు రాఖీ. రాఖీ చెంప మీద చెయ్యి వేసి నొప్పిగా ఉందా అంది రక్ష. లేదు, హాయిగా ఉంది. నీకు నేనంటే ప్రేమ ఉందని తెలుసు కానీ మరీ ఇలా చెంపలు పగల కొట్టేసే అంత ప్రేమ ఉందని ఇప్పుడే తెలిసింది నవ్వుతూ అన్నాడు రాఖీ. సారీ, కావాలని కొట్టలేదు, కానీ ఇంకెప్పుడు ఇలా ఫ్రాంక్ చెయ్యకు, నేను తట్టుకోలేను, ఆ కోపంలో చంపేస్తాను, నిజంగా చంపేస్తాను అంది రక్ష. ఓకే చెయ్యనులే, బాధగా కోపంగా I love you చెప్పావు, ఇప్పుడు ప్రేమగా చెప్పవా రిక్వెస్ట్గా అడిగాడు రాఖీ. ఆల్రెడీ చెప్పాను కదా, నాకు చెప్పాలని అనిపించినప్పుడు ప్రేమగా చెప్తాను, వెయిట్ చెయ్యి అప్పటి వరకు అంది రక్ష సిగ్గుపడుతూ. ఏంటి నువ్వు సిగ్గుపడుతున్నావా? భలే బాగున్నావు, ఫైర్ బ్రాండ్ లాగా ఉండే నువ్వు సిగ్గుపడుతుంటే భలే ముద్దొస్తున్నావు అన్నాడు రాఖీ. ఇంక నువ్వు ఇంటికి వెళ్ళిపో, బాగా లేట్ అయ్యింది కదా అంది రక్ష. ఓయ్ మర్చిపోయావా, లవ్ ప్రపోజ్ చేస్తే నాకు ఒక గంట వరకు పర్మిషన్ ఇచ్చావు, నేను నిన్నే చూడొచ్చు ఉండొచ్చని. నా ఇష్టం, నేను చూస్తాను, ఇక్కడే ఉంటాను అన్నాడు రాఖీ. మరి నాకు నిద్ర వస్తోంది, మెడిసిన్స్ వేసుకున్నాను, మత్తుగా ఉంది అంది రక్ష. అవునా, అయితే రా ఇక్కడే నిద్రపోదాం అంటూ టెర్రస్ మీద తాను నిద్రపోయి తన చెయ్య బారుగా జాపి రా రక్ష అన్నట్టు పిలుస్తున్నాడు రాఖీ. రక్ష సిగ్గుపడుతూ చూసి చూడనట్టు రాఖీ వైపు చూస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ అతని పక్కనే పడుకుని అతని చేతిపై తల వాల్చింది. ఇద్దరూ అలా నిద్రపోయి ఆకాశం వైపు చూస్తున్నారు. రక్ష, ఈరోజు చాలా బాగుంది కదా, క్లైమేట్ కూడా భలే చల్లగా ఉంది, నువ్వేమో చాలా హాట్గా ఉన్నావు అన్నాడు రాఖీ తన పక్కనే ఉన్న రక్ష వైపు చూస్తూ. ఏంటి అలా చూస్తున్నావు, ఇంకొక్కసారి దెబ్బలు కావాలా అంది రక్ష. వద్దు బాబోయ్ అన్నాడు రాఖీ. రక్ష నవ్వుతూ రాఖీ వైపు చూస్తోంది. రాఖీ, నీలో ఏదో ఉంది, ఎంత కోపం వచ్చినా తగ్గించేస్తావు. ప్రేమే లేదనుకుంటున్న నాలో నీ మీద ఇంత ప్రేమ ఉందని తెలిసేలాగా చేశావు. నేను నీకు రేపు మంచి గిఫ్ట్ కొనిస్తాను అంది రక్ష. నువ్వు ఇవ్వాలనుకుంటే నాకు ఇప్పుడే గిఫ్ట్ ఇవ్వచ్చు అన్నాడు రాఖీ రొమాంటిక్గా రక్ష వైపు చూస్తూ. ఏం కావాలి అంది రక్ష. మళ్ళీ ముద్దు పెట్టు రక్ష ప్లీజ్ అన్నాడు రాఖీ తన వేలితో రక్ష భుజం మీద చిన్నగా రాస్తూ. రక్ష రాఖీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి కిలకిలా నవ్వుతూ, ఏంటి రాఖీ ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, చిన్నపిల్లలు చాక్లెట్ కోసం ఫేస్ పెట్టినట్లు అలా పెట్టావు అంది రక్ష.
ప్లీజ్ రక్ష, ఇందాక నువ్వు పెట్టావు కానీ నేను రియాక్ట్ అవ్వలేదు. నేను రియాక్ట్ అయ్యేలోపే నువ్వు నన్ను తోసేసి కిందకి వెళ్ళిపోయావు. షాక్లో కాసేపు బ్రెయిన్ పని చేయలేదు. ఒక్కసారి పెట్టవా ప్లీజ్ అన్నాడు రాఖీ. ఏంటి నీకు అస్సలు భయం లేదు? నిన్నటి వరకు నన్ను డైరెక్ట్గా చూడడానికే పర్మిషన్ అడిగేవాడివి, ఈరోజు నన్ను ముద్దడిగేస్తున్నావు, how dare you అంది రక్ష నవ్వుతూ. నువ్విచ్చిన ముద్దుతో భయం మొత్తం లాగేసుకున్నావే, ఇప్పుడు ఇస్తావా ఇవ్వవా అన్నాడు రాఖీ. ఇస్తానిస్తాను, కానీ ఇప్పుడు కాదు, నాకు ఇవ్వాలని అనిపించినప్పుడు అంటూ రాఖీ వైపుకి తిరిగి రాఖీ మీద చెయ్యి వేసి దగ్గరగా జరిగి చిన్న పిల్లలాగా నిద్రపోతోంది రక్ష. రక్ష తనకి అంత దగ్గరగా ఉంటే స్టాచ్యూలాగా ఉండిపోయాడు కాసేపు రాఖీ. రక్ష స్పర్శ షాక్గా అనిపిస్తోంది. చాలాసేపటి తర్వాత రక్ష వైపుకి తిరిగి తన మీద చెయ్యి వేసి నిద్రపోతున్న రక్షాని చూస్తూ ముద్దు పెట్టుకోవాలని దగ్గరగా వెళ్ళి, అమ్మో వద్దులే, మళ్ళీ పర్మిషన్ లేకుండా ఎందుకు పెట్టావురా అని గోల చేస్తుంది అనుకుంటూ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ రక్ష వైపే చూస్తూ చిన్నగా రాఖీ కూడా నిద్రలోకి జారుకున్నాడు. చల్లగా గాలి వీస్తూ ఉండడంతో ఒకరిని ఒకరు హత్తుకుపోయి ఒకరి స్పర్శ మరొకరికి వెచ్చదనం కలిగిస్తూ ఉంటే చాలా క్లోజ్గా దగ్గరగా జరిగి నిద్రపోయారు. ఒళ్ళు తెలియకుండా ఒకరిని ఒకరు హత్తుకుని నిద్రపోతున్న వీళ్ళిద్దరినీ సుశీల గారు చూస్తారా? చూస్తే ఏమవుతుంది? అవినాష్ నుంచి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ప్రతాప్ సంపాదించగలిగాడా? ఆర్య, రాఖీ ఎప్పుడు సర్పిణిని కలుసుకోవడానికి వెళ్తారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.